పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 130వ కీర్తన 7వ వచనము. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నారు ఇశ్రాయేలు అని పిలుస్తున్నాడండి. ఇశ్రాయేలు అంటే అర్థము దేవుని ముఖము చూచువాడు. దేవుని ముఖమును చూచేటువంటి మన జీవితములో మనమట దేవుని మీదనే ఆశ పెట్టుకోవాలి. మనము దేవుని మీద ఆశ పెట్టుకుంటే మన జీవితంలో కృప కలుగుతుందండి. మన జీవితంలో మనకు సంపూర్ణ విమోచన అనేది దేవుని వల్ల మాత్రమే కలుగుతుంది. మన జీవితంలో సంపూర్ణమైనటువంటి విమోచన కలగాలి అంటే మనము సంపూర్ణమైనటువంటి దేవుని కృప. చాలామందికి దేవుని కృప అంటే తెలియదండి. కృప అంటే మన ప్రాణము కంటే విలువైనది దేవుని కృప. ఆ కృప అనేది యేసయ్య యొద్ద మాత్రమే దొరుకుతుంది. ఆ కృప ఏం చేస్తుందంటే మన చేతి పనుల్లో మనకు సఫలతను కలుగు చేస్తుందండి. ఆ కృప ఏం చేస్తుందంటే మనం ఒక తోట వేసినా లేక ఒక విస్తారమైనటువంటి, మీరు చూడండి, ఇది మామిడి తోట అండి. ఈ మామిడి పండ్లు సమృద్ధిగా ఈ తోటంతా బాగా బహు విరివిగా కాసి ఉన్నాయి. మనకి మన చేతి పనిని దేవుడు ఆశీర్వదిస్తే మనం అనుకుంటాం, నా చేతి పని ద్వారా నా కష్టం వలన నాకు ఈరోజు ఇంత బహుగా సమృద్ధిగా పండింది, బహుగా సమృద్ధిగా కలిగిందంటాము. కానీ మన దేవుని ముఖాన్ని చూసేటువంటి మన జీవితంలో ఆయన యొక్క కృప వలన ఈ పంటను ఆశీర్వదించాడు. ఆయన యొక్క కృప వలన మన చేతి పనిని ఆశీర్వదించాడు. ఆయన యొక్క కృప వలన మనను ఆధ్యాత్మికంగా కట్టి పరలోక రాజ్యం కొరకు సిద్ధపరిచున్నాడు. ఇట్టి కృపను నీవు పోగొట్టుకోవద్దు సుమా. ఆ కృప వలన మనము బలవంతులు కావాలి. ఎక్కడ దొరుకుతుంది ఆ కృప అంటే, మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మోకరిస్తామో, ఆ దేవుని సన్నిధిలో మనం మోకరించినప్పుడు ఆ దేవుని సన్నిధిలో నుంచి మనకు విస్తారమైనటువంటి కృప కలుగుతుంది. ఆ కృపలో మనము ఆశీర్వాదకరముగా నిలిచి ఉంటాం. సంపూర్ణ విమోచన అనేది దేవుని యొద్ద నుంచే మనకు కలుగుతుంది. మరి ఆ కృపను మనం పొందుకోవాలి. ఆ సంపూర్ణ విమోచన ద్వారా మనం పొందుకోవాలంటే మనమట దేవుని మీదనే ఆశ పెట్టుకోవాలి. మనుషుల మీద ఆశ పెట్టుకోకూడదండి. ఏ మనిషి మీద కూడా మనం ఆశ పెట్టుకోకూడదు. కొంతమంది చూడండి, ఎవరు మాకు సహాయం చేస్తారా, మా అప్పుల నుండి మేము ఎప్పుడు విడుదల పొందుతామా, ఎవరు మా జీవితంలో మేలు చేస్తారా అని చెప్పి ఎదురు చూసేవాళ్ళు కూడా లేకపోలేదు. ఈ రోజున నీవు ఇశ్రాయేలు అని ప్రభు పిలుస్తున్నాడు కాబట్టి ఇశ్రాయేలు అంటే దేవుని ముఖాన్ని చూచేవాడు. దేవుని ముఖమును చూచు ఆరాధించేటువంటి మనమట దేవుని మీదనే మనం ఆశ పెట్టుకుంటే మన బ్రతుకులో, మన జీవితంలో మన ప్రాణము కంటే విలువైనటువంటి పరసంబంధమైన కృప అనేది మనకు కలుగుతుందండి. ఆ కృప ద్వారా మనం అనేకులకు దీవెనకరంగా ఉంటాం. ఆ కృప ద్వారా మనం ఆశీర్వదింపబడతాం. ఆ కృప ద్వారా నిత్య మహిమ కొరకు మనం సిద్ధపరచబడతాం. ఇట్టి అనుభవాన్ని మనకు ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. మీ మీద ఆశ పెట్టుకునేటప్పుడు మాకు నిశ్చయముగా మీ ద్వారా కృప కలుగుతుందని, మాకు మీ ద్వారా సంపూర్ణ విమోచన కలుగుతుందని ఈ రోజున నాయన నీ బిడ్డలు ప్రభువా నీ మీదనే ఆశ పెట్టుకుని ఉండగా వారికి ధారాళమైనటువంటి కృప దయచేయండి. ఆ కృప వలన నీ బిడ్డలను బలవంతులుగా మలచండి. ఆ కృప ద్వారా నీ బిడ్డలను మీరు ఆశీర్వదించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.